Guys, Bihar Patna ఊర్లోని ఒక బీద బ్రాహ్మణ కుటుంబంలో ఒక పిల్లాడు జన్మించాడు. చూడటానికి అచ్చం శివుడిలా ఉన్నాడు. పిల్లాడి జుట్టు మహాదేవ్ జుట్టులా చుట్టుకొని పొడవుగా ఉంది. మరియు గొంతు చుట్టూ ఇలాంటి మార్క్స్ కూడా ఉన్నాయి. ఎలా ఉందంటే కొన్ని సంవత్సరాలుగా ఏదో పాము చుట్టుకున్నట్టుగా ఉంది. ఆ బాబు పుట్టకతో ఆ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా ఉన్నారు. కానీ ఆ సంతోషం ఎక్కువ రోజులు లేదు. సడన్ గా ఒక రాత్రి ఆ పిల్లోడి తల్లిదండ్రులకి స్వయంగా మహాదేవ్ వచ్చి, మీ ఇంట్లో పుట్టిన పిల్లోడు ఎక్కువ రోజులు అతిథి కాదు, రెండు రోజుల్లోనే చనిపోతాడు. ఆ పిల్లోడు ఇంకెవరో కాదు, స్వయంగా నేనే. నేను రెండు రోజుల లోపల మరణించిన తర్వాత నన్ను ఖచ్చితంగా భూమి లోపల భూంచండి అని చెప్పారు. మీకు తెలిసే ఉంటుంది, పదకొండు సంవత్సరాల కంటే చిన్న పిల్లోల్ని మన సనాతన ధర్మంలో కాల్చకుండా భూంచుతారని. మహాదేవ్ చెప్పిన ఎగ్జాక్ట్ రెండు రోజుల తర్వాతే ఆ పిల్లోడు బ్రతకడు, చనిపోతాడు. పిల్లోడిని భూంచుతారు గాని ఎక్కడైతే ఆ పిల్లోడిని భూంచారో కరెక్ట్ గా అదే చోటున కొన్ని రోజుల తర్వాత శివలింగం బయటకు వచ్చింది. ఇది ఒక అద్భుతం కంటే తక్కువేం కాదు. అదే చోటున ఒక గుడి కూడా కట్టించారు. ఆ గుడి సంపత్చక్ పట్నాలో ఉంది. హర హర.